Hi, hello, welcome to my channel Anchor Rachana. Indian Premier League 2024లో play off అవకాశాలను మెరుగుపరుచుకోవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలైంది. సోమవారం ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయింది. దీంతో ఈ సీజన్లో 11వ మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ ఐదో ఓటమికి నమోదుకు దాదాపుగా దూరమై ముంబై ఇండియన్స్ ఈ ఫలితంతో నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఒంటి చేతితో ముంబైని గెలిపించిన Suryakumar Yadav player of the మ్యాచ్తో పాటు అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా అవార్డులు అందుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్కు ఈ IPL సీజన్లో ఇది రెండో సెంచరీ. 174 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్కు ఆదిలోనే ఎదురు దెబ్బ తగిలింది. ఇషాన్ కిషన్ 9, రోహిత్ శర్మ 4, నమన్ దిరి 0లు అవుట్ కావడంతో ఓ దశలో 31 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ దశలో మిస్టర్ 360 suryakumar yadav తనదైన శైలిలో మైదానం నలువైపులా షాట్లు ఆడుతూ రెచ్చిపోయారు. 51 బంతులలో 102 పరుగులు చేసి జట్టుకు విజయాన్ని అందించాడు. సూర్య మెరుపులతో ముంబై ఇండియన్స్ 17.2 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ 37 సైతం రాణించాడు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 173/8 పరుగులు చేసింది. ట్రావిస్ హెడ్ 30 బంతులలో 48 రన్స్, ప్యాట్ కమిన్స్ 17 బంతులలో 35 రన్స్తో జట్టును అందుకున్నారు. వాస్తవానికి ఓ దశలో సన్ రైజర్స్ 150 పరుగులోపే పరిమితం అయ్యేలా కనిపించింది. 136 పరుగులకే 8 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఇక ఈ దశలో కమిన్స్ 2 సిక్స్లు 2 ఫోర్లతో జట్టు స్కోర్ను 170 దాటించాడు. ముంబై బౌలర్లలో హార్దిక్ పాండ్యా 3, పీయూష్ చావ్లా 3, అనుస్ కంబోజ్ 1, అలాగే జస్ప్రీత్ బుమ్రా 1 వికెట్ తీశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.